నమస్తే friends, welcome back to our channel Jyothi Ramakrishna vlogs. ఈరోజు నేను బెండకాయ పులుసు ఎలా తయారు చేస్తానో చూద్దామండి. ఈ బెండకాయ పులుసు ఎలా తిన్నా కమ్మగా, పుల్లగా, తియ్యగా ఉంటుందండి. ఈ బెండకాయ పులుసు అన్నంలోకి, చపాతీలోకి, రాగి సంగటిలోకి తిన్నా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక 200 గ్రాములు బెండకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 2 టమాటాలు జ్యూస్ చేసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెం బెల్లం పొడి, టమాటా జ్యూస్లోని ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. చింతరసం కూడా ఈ టమాటాల జ్యూస్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి కానీ బాండిల్ కానీ పెట్టుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లోకి కొద్దిగా ఆవాలు, ఒక అర స్పూను మినప్పప్పు, కొంచెం జీలకర్ర, 2-3 వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసుకొని ఇవి మాడకుండా ఇలాగా కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు వేగినప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని వేపుకోవాలి. ఇలా నూనెలోని కొత్తిమీర కరివేపాకు వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఉల్లిపాయలు వేగినప్పుడు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగినప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది మాడకుండా ఇలాగా బెండకాయ ముక్కల్ని కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. జ్యూస్లో వేసి సాల్ట్ కలుపుకున్నాం కాబట్టి ఈ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ముక్కలు చూడండి మగ్గాయి. ఇప్పుడు టమాటా చింతరసం కలుపుకున్న జ్యూసు ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఇది చిక్కగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలండి. మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మూత తీసి ఒక స్పూను ధనియాల పొడి, 2 స్పూన్లు బెల్లం పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలాగా కలుపుకోవాలి.
ఈ బెండకాయ పులుసులోకి ధనియాల పొడి, బెల్లం పొడి వేసుకుంటే బెండకాయ పులుసు చాలా అద్భుతంగా ఉంటుందండి. బెండకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బెండకాయ బాగా ఉడికిపోయిందండి. ఇలా దగ్గర అయినా ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.